Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం మొదటి వాక్యంలో ఈ మాట మోషే భక్తుడి ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు. మీరు బ్రతికి అభివృద్ధి చెంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునవలెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల పాటు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన వారు అరణ్యంలోనే తిరుగుతూ, అలా వచ్చిన వారు చాలామంది దేవుడి మీద విసిగి ఆయాసపడి సనిగి సంహారకుని చేత చనిపోయారు. అయితే తర్వాత తరం వాగ్దాన భూమి అయిన కనానుకు సమీపించినప్పుడు, యోర్దానుకు యువతల ఉన్నప్పుడు మోషే మరలా దేవుని ప్రజలతో మాట్లాడడం మొదలుపెట్టాడు. సినాయి పర్వతం దగ్గర దేవుడు ఏ ఆజ్ఞలైతే ఇచ్చాడో అవే ఆజ్ఞను, అదే ఉపదేశాన్ని మరలా క్రొత్త తరం వారికి మోషే మాట్లాడడం మొదలుపెట్టాడు. మీరు బ్రతికి అభివృద్ధి చెంది దేవుడు మీకు వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోవాలంటే నేను మీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకోండి అని చెబుతున్నాడు. అంటే వాగ్దాన భూమిలోనికి వెళ్ళి ఆ దేవుడిచ్చిన వాగ్దాన భూమిని అనుభవించాలంటే మీరు నా మాటలు జాగ్రత్తగా విని అనుసరించి నడుచుకోవాలని చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మన దగ్గర నుండి కోరుకున్నది ఒకటే, మనం బ్రతకాలి, అభివృద్ధి చెందాలి, వాగ్దాన భూమిని పొందుకోవాలి, అనగా దేవుని వాగ్దాన ఫలాన్ని అనుభవించాలి. ఈ మూడు మాటలు జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రతి మనిషి నుండి కూడా దేవుడు కోరుకున్నది ఒకటే, మనం అభివృద్ధి చెందాలి. ఈ రోజుల్లో చాలామంది ప్రాస్పారిటీ గాస్పెల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది అభివృద్ధే ధ్యేయంగా ప్రసంగం చేసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మన జీవితాన్ని మారుస్తాడు. ఆ తర్వాత ఆయన చిత్తమైతే అభివృద్ధిని కూడా ఇస్తాడు. ఎందుకంటే ఆయన తన ప్రజల అవసరతలను తీర్చేవాడు, సర్వసమృద్ధి కలిగిన దేవుడు. కాబట్టి తన యొద్దకు వచ్చిన వారిని సమృద్ధితోనూ సంతృప్తితోనూ ఆయన నింపే దేవుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం ఉంది, బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ప్రభునందు గుప్తములై ఉన్నవి. ఆయన యొద్దకు వచ్చిన వారిని దేవుడు దరిద్రుడిగా, పనికిమాలిన వారిగా, ఉంచేవాడు కాదు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1 నుండి చదువుకుంటే, మనం శ్రద్ధగా దేవుని మాట వింటే అందరికంటే హెచ్చుగా దేవుడు నిలబెడతాడు. నీ దేశములో పేదలు ఉండరని చెప్పాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది మనందరూ కూడా అభివృద్ధి చెందాలని. ఆదికాండం 1వ అధ్యాయం 26, 27 వాక్యాలు చదువుకుంటే, ప్రభువు వారిని ఇలా ఆశీర్వదించాడు అని చెప్పి మీరు అభివృద్ధి చెంది భూమిని నింపండి అని చెప్పాడు. నీవు దరిద్రతలో ఉండడం, నీవు కొరతలో ఉండడం దేవునికి ఇష్టం కాదు, దేవుని చిత్తము కాదు. అభివృద్ధి చెందాలనేది దేవుని ఉద్దేశం. అభివృద్ధి అంటే కేవలం డబ్బు సంపాదించుకోవడం, ఇల్లు కట్టుకోవడం, బంగ్లాలు సంపాదించుకోవడం, వాహనాలు కొనుక్కోవడం, ఇది మాత్రమే కాదు అభివృద్ధి చెందడం. నీవు విశ్వాసంలో అభివృద్ధి చెందాలి, దేవుని ప్రేమయందు అభివృద్ధి చెందాలి, ఆయన వాక్యపు లోతుల్లో అభివృద్ధి చెందాలి, దేవుని యందు అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు అభివృద్ధి చెందాలి. ఈ అభివృద్ధిని దేవుడు కోరుకుంటున్నప్పుడు మరి నీవు అభివృద్ధి చెందావా? కొంతమంది అనుకుంటారు, నేను అన్ని విషయాలు అభివృద్ధి చెందాను అనుకుంటారు. మంచిదే, మరి ఆత్మీయతలో ఎంత వృద్ధి చెందుతున్నాం? యోహాను భక్తుడు గాయు అనే వ్యక్తికి రాస్తూ, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండాలని నీ కొరకు ప్రార్థిస్తున్నాను అన్నాడు. అంటే అతడు మొదట ఆత్మలో వర్ధిల్లాడు, తర్వాత అన్ని విషయాల్లో వర్ధిల్లాలనేది దైవజనుడి యొక్క ప్రార్థన. నువ్వు మొదట దేవుణ్ణి వెదిగితే, దేవునికి ప్రాధాన్యత ఇస్తే నీ జీవితంలో అన్ని విషయాల్లో కూడా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. యోబు గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది, నీవు శ్రద్ధగా దేవుని వెతికి సర్వశక్తుడైన దేవుని వైపు తిరిగి బ్రతిమాలుకుంటే నీ నివాస స్థలమును వర్ధిల్ల చేసేవాడు ఆయనే. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పటికీ తుదకు మహాభివృద్ధిని పొందుకుంటావు. ఈరోజు నీ స్థితి బాగోలేదేమో, ఈరోజు నువ్వు చాలా కొద్దిగా ఉన్నావేమో, నీవు దేవుణ్ణి వెతికి ఆయన బ్రతిమాలుకొని ఆయన వైపు తిరిగితే, పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఉంటే నిన్ను వృద్ధి పొందించే బాధ్యత ప్రభువు తీసుకుంటాడు. నీ స్థితిని మారుస్తాడు. కొద్దిగా ఉన్న నీవు వృద్ధి చెందుతావు, లెక్కకు విస్తారముగా ప్రభు నిన్ను మారుస్తాడు. మీరు అభివృద్ధి చెందాలని ప్రభు కోరుతున్నాడు. ఆ తర్వాత మీరు బ్రతకాలని ప్రభు కోరుతున్నాడు. అంటే మనందరూ చనిపోయామా? చనిపోయిన స్థితిలో ఉన్నామంటే అవును. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది, మీరు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా. ఎవరో చనిపోయారు? పాపముల చేత అపరాధముల చేత ఎవరైతే ఏడవబడుతుంటారో వారందరూ దేవుని దృష్టిలో మృతులే. మృత స్థితిలో ఉన్న నీవు బ్రతకాలని ప్రభు కోరుతున్నాడు. పాపము మనిషికి అవమానం తీసుకొస్తుంది. పాపము మనిషిని దేవుని శిక్షకు ఉగ్రతకు పాత్రుని చేస్తూ నిత్యాగ్నికి నడిపిస్తుంది.
పాపము చేయు వారందరూ కూడా ఆరని అగ్నిగుండానికి ఆహుతి కావాల్సిందే. ఇలా పాపముల చేత అపరాధముల చేత చనిపోయిన స్థితిలో ఉన్న మనుషులు బ్రతకాలని ప్రభు కోరుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పారు, నేను లోకమునకు జీవమును ఇవ్వడానికి వచ్చాను, అది సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. ఎందుకంటే లోకమంతా మృత స్థితిలో ఉంది, పాపముల చేత కొట్టబడుతున్నారు. అయితే నేను వచ్చి జీవాధిపతి అయిన నేను సమృద్ధి అయిన జీవాన్ని ప్రజలకు ఇవ్వాలని కోరుతున్నాను. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జీవిస్తున్నారా లేకపోతే చనిపోయిన వారు ఉన్నారు? చనిపోయిన వారు అని ఎలా గుర్తించగలుగుతామండి? ఆత్మలో చనిపోయిన వారు ఎలా ఉంటారు? వెంటూ కొన్ని మాటలు మీకు తెలియచేస్తాను, జాగ్రత్తగా గమనించండి. చనిపోయిన శవం దగ్గరికి వెళ్ళి మనం ఎంత మాట్లాడినా వారు ఆ మాటలు వినలేరు. ఆత్మలో చనిపోయిన వాడు కూడా దేవుడు ఎంతగా మాట్లాడుతున్నా ఆ మాటలు ఖాతరు చేయరు, లక్ష్యము చేయరు. కొంతమంది క్రైస్తవులు ఈస్టర్ పండుగ రోజున సమాధుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంటారు, సమాధులు పండుగ చేస్తుంటారు. వాస్తవానికి బైబిల్లో సజీవుడైన యేసుక్రీస్తు ప్రభుని, పునరుత్థానుడైన ప్రభువుని ఆరాధించడం ఈస్టర్ పండుగ అయితే, కొంతమంది ప్రబుద్ధులు, వాక్యం ఎరుగుని వారు, నామకార్థ స్థితిలో ఉన్నవారు ఈ పండుగను సమాధుల పండుగగా మార్చేశారు. అది తప్పు, వాక్య విరోధం. ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. అంటే ఎవరైనా లెగుస్తారా? ఎవరైనా లేచి మాట్లాడతారా? మాట్లాడరు. చచ్చిపోయిన వారు ఎప్పుడు కూడా మాట్లాడరు, మాట్లాడే వారి మాట వినరు. ఆత్మలో చనిపోయిన వారు కూడా అంతే. వారు దేవుని గురించి ఎవరితో మాట్లాడరు. దేవుడు వారితో మాట్లాడుతున్నా సరే ఆ మాటలు వినలేని స్థితిలో ఉంటారు. చనిపోయిన వారు ఏ పని కూడా చేయరు, అవును కదా? నీవు కూడా ఆత్మలో చనిపోయిన వాడు అయితే ఏ దేవుని కొరకు ఏ పని చెయ్యవు, మౌన స్థితిలో ఉంటావు. దేవుని స్తుతించవు, దేవుని ఆరాధించవు, దేవుని మందిరానికి వెళ్ళవు, దేవునికి సేవ చేయవు. ఇలా చెప్పుకుంటూ పోతే చనిపోయిన వారి లక్షణాలు చాలా ఉంటాయి. నీవు కూడా చనిపోయిన స్థితిలో ఉన్నావా? ఏదో దేవుని దగ్గరికి వస్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, మా ఇంట్లో వాళ్ళ కోసం అనుకుంటున్నావే, కానీ నీ పాపములు, రహస్య పాపములు ఇంకా దేవునికి స్పష్టంగా కనబడుతూనే ఉన్నాయి. నీ రహస్య జీవితం అంతా దేవునికి తెలుస్తుంది. నీ తల్లిదండ్రులకు తెలియకుండా, నీ భార్యకి లేదా నీ భర్తకి తెలియకుండా అన్నీ బాగానే మెయింటైన్ చేస్తున్నాను, ఎక్కడ ఎలాంటి రుజువులు లేకుండా ఉన్నాను అనుకుంటున్నావు, కానీ నీ రహస్య జీవితం ప్రభువుకి స్పష్టంగా కనబడుతుంది. జాగ్రత్త సుమా, ఒకరోజు దేవుడు అవన్నీ లెక్కలోనికి తీసుకొస్తాడు, నీ లెక్కలో నిలబెడతాడు. అప్పుడు ఆయన ధవల సింహాసనం ముందు నీకు తీర్పు తీర్చబడుతుంది.
నీ పాపముల చేత అపరాధముల చేత ఇంకెంతకాలం కొట్టబడతావు? జీవాధిపతి అయిన దేవుడు నిన్ను బ్రతికించాలని కోరుతున్నాడు. ఆయన జీవము నీకు ఇవ్వాలని కోరుతున్నాడు. నీవు జీవించేవాడుగా ఉండాలని, అనేకులకు ఆ జీవాన్ని అందించేవాడుగా ఉండాలని కోరుతున్నాడు. నీలో జీవం ఉంటే ఆ జీవము అనేకమైన వ్యక్తులకు జీవాన్ని అందిస్తుంది. బైబిల్ గ్రంథంలో ఎలీషా అనే దేవుని సేవకుడు మంచి ప్రవక్తగా సేవ చేసి చనిపోయాడు. ఒక దినాన యుద్ధం జరుగుతున్నప్పుడు సైనికులు చనిపోయిన సైనికుని పాతిపెట్టడానికి సమాధి తీస్తే అది కరెక్ట్గా ఎలీషా గారి యొక్క సమాధి. ఆయన ఎముకలలో ఒక ఎముక చనిపోయిన సైనికుని శవానికి తగలగానే వాడు లేచి నిలబడ్డాడు, ప్రాణం వచ్చిందని వాక్యంలో ఉంది. అంటే నీవు ఆత్మలో జీవించేవాడు అయితే శారీరకంగా నువ్వు చనిపోయినా అనేకులకు జీవాన్ని ఇస్తూనే ఉంటావు. ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావా, లేకపోతే చనిపోయిన స్థితిలో ఉన్నావా? మూడవది, మీరు వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలి. దేవుడు మనకు వాగ్దానాలు చేసేది, వాగ్దానాలు ఇచ్చేది క్యాలెండర్లో పెట్టుకోవడానికి, గోడల మీద తగిలించుకోవడానికి, బైబిల్లో బుక్ మార్క్స్లా పెట్టుకోవడానికి కాదు. ఆ వాగ్దాన ఫలమును అనుభవించాలని పేతురు రాసిన పత్రికలో పేతురు భక్తుడు తెలియచేస్తూ అంటాడు, ఆయన మనకిచ్చినవి అమూల్యమైన అత్యధికములైన వాగ్దానములు అంటాడు. అమూల్యమైన దేవుని వాగ్దానం ఎప్పుడూ తప్పిపోయేది కాదు. రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తుంటారు. కొన్ని కుటుంబాల్లో భార్యలు లేదా భర్తలు లేదా పిల్లలు లేదా తల్లిదండ్రులు ఒకరికి ఒకరికి వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. మరి ఆ వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్పులోకి వస్తాయంటే అవన్నీ కూడా నీటి మీద రాతలు లాంటివే. దేవుడు వాగ్దానం చేస్తే భూమి ఆకాశములనే గతించిపోతాయేమో కానీ ఆయన మాటలో సున్నాయినను పొల్లైనను తప్పిపోదు. ఆ వాగ్దానము నువ్వు అనుభవించాలని ప్రభు కోరుతున్నాడు. అయితే వాగ్దాన ఫలము కొరకు నువ్వు ప్రయత్నిస్తున్నావా? దేవుని ప్రతి వాగ్దానము షరతుతో కూడింది. నువ్వు దేవుని వాగ్దానాలు పొందుకుంటున్నావంటే వాగ్దానము క్రిందన ఒక షరతు ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని కమర్షియల్ యాడ్స్ చూస్తుంటే ఆఫర్లు చాలా బాగుంటాయి, కానీ కిందన చిన్న అక్షరాలతో షరతులు వర్తిస్తాయి అని రాస్తారు. ఆ షరతులకు లోబడి మనం పనిచేస్తే ఆఫర్లన్నీ మన జీవితంలో అనుమతించబడతాయి. దేవుని వాగ్దానాలు కూడా అత్యధికము, అమూల్యము, అవన్నీ మన కోసం ఇవ్వబడ్డాయి. కానీ ప్రతి షరతు అనుసరించి నడిస్తేనే వాగ్దాన ఫలాన్ని అనుభవిస్తాం. మరి ఈరోజు ఈ మాట ఏంటి నీ జీవితంలో? ప్రతిరోజు ఉదయం లేవగానే క్యాలెండర్ల దగ్గర ఉన్న వాగ్దానాల కోసమే వెళ్తున్నావు, కానీ ఆ వాగ్దానం వెనకాల ఉన్న షరతుని ఎప్పుడైనా ఆలోచించావా? నేను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పాడు. అయితే ఎప్పుడు స్వస్థపరుస్తాడు? నువ్వు జాగ్రత్తగా దేవుని మాట వింటే. భూమి మీద ఉన్న వాళ్ళందరికంటే అత్యధికంగా నేను హెచ్చిస్తానని చెప్పాడు. ఎప్పుడు? నీ ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని ప్రేమించుకుంటూ ఉంటే కాదు, ఆయన మాట శ్రద్ధగా వింటే.
ప్రభు నీ జీవితంలో ఆయన వాగ్దానాలు నెరవేర్చాలని కోరుతున్నాడు. మరి నీవు ఆయన షరతులను, ఆయన పెట్టిన నియమాలను అనుసరించి నడుస్తున్నావా? నేను మీకు ఆజ్ఞాపించిన మాటను జాగ్రత్తగా అనుసరించి నడుచుకోండి, అప్పుడు వాగ్దాన భూమిలోనికి మీరు వెళ్తారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుని వాగ్దానం ఆలస్యమైపోతుంది, దేవుడు ఎందుకో అందరికీ వాగ్దానాలు ఇచ్చి నెరవేరుస్తున్నాడు, నాకెందుకో ఆలస్యం అయిపోతుంది అనుకుంటున్నావు కాదు. ఆ వాగ్దానం నెరవేర్పుకి ఆలస్యం గల కారణం బహుశా నువ్వు ఇంకా దేవుని మాటకు లోబడట్లేదేమో. నువ్వు ఆయన మాట ప్రకారం, ఆయన చిత్త ప్రకారం జీవించు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం తప్పక నెరవేరుస్తాడు. అనుకూల సమయమందు ఆయన వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి దాని ఫలము నీ చేత అనుభవింపు చేసి అనేకులకు దీవెనకరంగా నిన్ను మారుస్తాడు. అబ్రహాముతో దేవుడు అన్నాడు, మీ ఇంటికి మళ్ళా మీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో చక్కని కుమారుడు ఉంటాడంటే, వాస్తవానికి ఆ మాట గతించిన 24 సంవత్సరాలను చెబుతూనే ఉన్నాడు. 75వ సంవత్సరంలో అబ్రహాముని దేవుడు పిలిచాడు ఊరు అనే ప్రాంతం నుండి వాగ్దాన భూమి వైపు. కానీ 99వ సంవత్సరం వరకు ఆ మాట చెబుతూ మరలా 99వ సంవత్సరంలో వచ్చి అన్నాడు, మీ ఇంటికి మరలా మీ ఇంటికి వస్తాను అన్నట్టుగానే జరిగింది. కొన్నిసార్లు ఆలస్యం జరగచ్చు, కానీ దేవుడు ఇప్పుడు తన వాగ్దాన విషయమై నిర్లక్ష్యంగా ఉండేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు. తగిన సమయమందు నేను జ్ఞాపకం చేసుకుంటాడు. మీరు అభివృద్ధి చెందాలి, మీరు బ్రతకాలి, వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలి. దానికి ఆయన అనుసరించిన, లేకపోతే ఆయన చెప్పిన వాక్య నియమ నిబంధనలను అనుసరించి నడుచుకోవాలి. ఈరోజు నీ జీవితంలో దేవుని వాక్యానుసారంగా ఆయన ఆజ్ఞలను బట్టి నువ్వు నడిస్తే నువ్వు ధన్యుడు, నువ్వు సంతోషిస్తావు. 112వ కీర్తనలో ఉంది, దేవుని ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందిస్తూ ఆయన ఆజ్ఞను బట్టి నడిచేవాడు ధన్యుడని చెప్పి ఎన్నో విషయాలు, వారికి చీకట్లో వెలుగు కలుగుతుంది, దాతృత్వం కలిగి పేదలకు ఇస్తారని ఎన్నో ఆశీర్వాద దీవెనలు అక్కడ రాయబడ్డాయి. నీ జీవితంలో అనుభవించాలంటే ఆయన వాక్య ప్రకారం జీవించండి. ఆయన వాక్యమే సత్యము, ఆయన వాక్యమే మన జీవితాన్ని బ్రతికించేది. ఎవరైతే వాక్యం మీద తమ జీవితాలు కట్టుకుంటారు, బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నారు. ఎన్నో ఉపద్రవాలు, శ్రమలు వచ్చినా, ఉపద్రవాలు చేత కొట్టబడుతున్నా నిలబడేవారుగా ఉంటారు. ఈరోజు వాక్యం ద్వారా కట్టబడి బ్రతుకుదాం, అనేక మందికి బ్రతకనిద్దాం, జీవాన్ని ప్రసాదిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.